Hi friends, welcome back to my channel. Beautiful Patiala dresses collection అండి. శ్రీ సాయి లక్ష్మి క్లాత్ స్టోర్లో న్యూ స్టాక్ వచ్చాయండి. ఈ పటియాలా కలెక్షన్ వచ్చేసి వీటిలో పార్ట్ 1, పార్ట్ 2 వీడియోస్గా డివైడ్ చేసి చేస్తున్నాను. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. ఓన్లీ హోల్సేల్ అండి. విత్ టాప్ చున్నీ అండ్ పటియాలా ప్యాంట్తో వస్తాయండి ఇవన్నీ కూడాను. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 600 మాత్రమేనండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రతిదీ కూడా ఎలా వచ్చిందనేది top and chunni and pant నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ప్రతిదీ కూడా ఇది ప్యాంట్ వస్తుందండి, పటియాలా ప్యాంటు. ఇది టాప్ అండి, చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చున్నీ వస్తుందండి. వీటిలో ఎల్ సైజ్ నుంచి XXXL size వరకు మనకైతే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే. క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఇది top and chunni and pant. ఇది ప్యాంట్ అండి. అండ్ చున్నీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా LIKE చేయండి అండి. మీరు ఇచ్చే LIKE మాత్రమే నాకు బూస్టప్ ఇస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పైన టాప్ అండి. ఇది చున్నీ వస్తుంది ఫ్రెండ్స్. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుంది, పటియాలా ప్యాంటు. చాలామంది నాకు WhatsAppలో మెసేజ్లు పెట్టారు, మేడం మీరు టాప్ అండ్ లెగ్గిన్ చున్నీ వేరువేరుగా పెడుతున్నారు, కాస్ట్ ఎక్కువ అవుతుంది, 3 కలిపి ఉంటే ఏదైనా వీడియో చేయండి మేడం అని చెప్పి పెట్టారు. అందుకనే నేను ఈ స్టాక్ తెప్పించానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టాప్ అండి. ఇది వచ్చేసి చున్నీ వస్తుంది. ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుందండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీటిలో మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా నెంబర్కి WhatsApp చేయండి. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.